హాయ్ అండి, నేను మీ Uma Chalapathi. చూడండి, వైట్ హెయిర్ వచ్చే వాళ్ళకంతా ఎక్కువ మనము కలర్ వేయకోకుండా ఉంటాం కదా, అవుట్లకైతే ఇంట్లోనే మనం ఇట్లా రెడీ చేసుకొనేస్తాము. ఇది చూడండి, బీట్రూట్ ఇట్లా పొట్టు తీసుకొనేసి చిన్న చిన్నగా కట్ చేసుకుంటాను. నాకు కలర్ వేస్తే కండ్లంతా మంటలు వచ్చేస్తూ ఉంటాయి. మేడం దగ్గరికి వెళ్తే అసలు కలర్ వేసుకోకూడదు, కలర్ వేస్తే కెమికల్ ఎక్కువ ఉంటుంది కదా, కొంతమంది కొంటే లేదు, అది కండ్లకు కూడా దెబ్బ, అది ఎంటుకల్లో వచ్చేసి ఎంత మెదడులాగా దిగుతుంది, పెట్టుకోకూడదు, ఇట్లా గోరెంట వేసుకోండి అని చెప్తే గోరెంటాకు పీక్కొని వచ్చేసి నేను దాంట్లోకి చూడండి మిక్సీ జార్లోకి గోరింటాకు పీక్కొచ్చి పచ్చి ఫ్రెష్ది నీట్గా గోరింటాకు కడుక్కొనల్లా, దుమ్మంతా ఉంటుంది కదా అందుకోసం గోరింటాకు కడుక్కు పక్కన పెట్టుకోనల్లా. బీట్రూట్ కూడా అంతే పైన పొట్టు తీసేసి మనకి ఎంత కావాలో క్వాంటిటీ బట్టి వేసుకోనల్లా. నాకైతే ఎంటుకలు చిన్నగా ఉన్నాయి, అందుకే చిన్న చిన్నగా వేసుకుంటాను. పెద్ద ఎంటుకలు ఉండే వాళ్ళైతే ఎక్కువ ఎక్కువ వేసుకోనొచ్చు, మాకైతే చిన్న చిన్నగా ఉన్నాయి అంతే, ఎక్కువ బార్లు బార్లు ఏం లేవు మాకు. అందుకోసం నేను తక్కువ తక్కువగానే వేసుకుంటాను. చూడండి, గోరింటాకు కూడా వేసేస్తున్నాను. పెరుగు ఇంట్లోనే నేను ఇంట్లోనే తయారు చేసిండేది, పాకెట్ పెరుగు అయితే కాదు, ఇంట్లో న్యాచురల్గా దీనికోసమే రెడీ చేసుకునేసి పెట్టుకున్నాను. పెరుగు కొద్దిగా వేసుకునాలి, ఎక్కువ వేసుకోకూడదు, చూసుకొని వేసుకుంటా ఉండాల. ఎక్కువ ఎక్కువ వేసేస్తే అది నీళ్ళు ఎక్కువ కారు వచ్చేస్తాయి తలకాయల. నేనైతే ఒక రెండు మూడు స్పూన్లు అట్లా వేసుకున్నాను. మిక్సీ పట్టేస్తున్నాను చూడండి, ఇది బాగా మెత్తగా మిక్సీ పట్టేసేలా నున్నగా చూడండి ఎంత బాగా అయిపోయింది చూసారు కదా. ఇదైతే మనము ఒక వారానికి ఒకసారి పది రోజులకు ఒకసారి అయినా ఇట్లా పెట్టుకొని వేస్తా అంటే వైట్ హెయిర్ మాత్రం కలర్ చేంజ్ అవుతాయి, బ్లాక్ హెయిర్ మాత్రం బాగా అంత కలర్ వచ్చేస్తాయి ఇవంతానా. చూడండి ఇట్లా పెట్టుకొని వేస్తే నేనైతే ఇంకా ఇప్పుడే స్టార్ట్ చేసిండేది, ఎప్పుడు పెట్టుకోలేదు. ఇంతకు ముందు అయితే నేను ఎప్పుడూ కలర్ వేసుకునేదాన్ని, ఇండికో అట్లంతా వేస్తూ ఉంటే కలరు, లేదంటే వీకేర్లో వీకేర్ షాప్లో హెయిర్ కలర్ ఒకటి తీసుకొని వచ్చేసి పెట్టుకుంటా ఉంటే చూడండి వైట్ హెయిర్ అయితే ఎట్లా వచ్చేసిండాయి. ఏదో అంతా ముసలోళ్ళకి అట్లా అంతా ముసలి చిన్న చిన్న పిల్లలకి అంతా అట్లా వచ్చేస్తూ ఉంటాయి. నాకైతే హెయిర్ అంతా ఊడిపోయింది ఈ మధ్య వచ్చేసి, చాలా హెయిర్ ఫాల్ అయిపోయింది, ఎందుకో ఏమో తెలీదు. హాస్పిటల్ కూడా చూపించుకున్నాను నేను, చాలా హెయిర్ ఫాల్ చూడండి నాకైతే మాడంతా కనిపిస్తుంది చూసారు కదా, హెయిరే లేదు. ఉన్న ఎంటుకలనన్నా ఇట్లా కాపాడుకుందామని చెప్పేసి నేను కలర్ పెట్టుకోకుండా ఇట్లయితే గోరింటాకు పెట్టుకుంటా ఉన్నాను. చిన్నగానే ఉండే నాకు హెయిర్ ఎంతో బాగుండేది, బాగుండేవంతా కూడా ఇట్లా వెళ్ళిపోయేసింది చూడండి. ఇదైతే ఇట్లా కొద్ది కొద్దిగా ఇట్లా తీసుకొని తీసుకొని మనం ఇట్లా పెట్టుకోనల్లా చూసారు కదా. ఇదైతే అంతా ఇట్లా పెట్టుకొని వస్తే మనకి చాలా బాగుంటుంది. కొద్ది కొద్దిగా తీసుకొని ఇట్లా పెట్టుకోండి. మీరు ఎక్కువ ఉండేవాళ్ళు అయితే మీ ఐడియా కొద్దీ మీరు పెట్టుకోండి. ఇదైతే నేను ఇట్లా పెట్టుకొనేస్తాను, బాగా నున్నగా ఉండేసేలా, రఫ్ రఫ్గా ఉండకూడదు, నున్నగా ఆడించుకొనేసేలా.
ఇది పెట్టుకొనేస్తే బాగుంటుంది. మన కండ్లు మంట ఏమి ఉండేది. ఆ కలర్లు వేసుకుంటా ఉండేదానికి ఎక్కువ హెయిర్ ఫాల్ అయిపోయిండే నాకు. కలర్ వేసుకునేదానికి వైట్ హెయిర్కి చాలా హెయిర్ ఫాల్ కుచ్చులు కుచ్చులు వచ్చేస్తున్నాయి. అట్లా వద్దని చెప్పేసి మేడం దగ్గరికి పోతే మేడము వేసుకోవద్దు కలర్ నువ్వు వదిలేసేయి అని చెప్పేసి గోరింటాకు వేసుకుంటే ఇదైతే ఇట్లా పెట్టేసుకోయినాను చూడండి. ఎండేదంతా బాగా ఆరిపోలేదు, ఇదంతా బాగా ఆరిపోతే మనకి హెయిర్లకంతా బాగా ఇమిరిపోతే కలర్ చేంజ్ అయిపోతే వైట్ హెయిర్ అంతాను. ఇట్లా పెట్టేసుకోనాల మనము. చూస్తారు కదా, ఇట్లా ఉండేదంతా కూడా ఇట్లా పెట్టేస్తా ఉన్నాను నేను. కానీ కారిపోతుంది. మనము మెడకంటగా అయితే ఒక బట్ట అయితే వేసుకోవాల్సి వస్తుంది, లేదంటే అంతా కారు వచ్చేస్తూ ఉంటుంది, తడి తడి ఉండేది నీళ్ళు నీళ్ళు అంతానా. చూడండి ఎట్లా కలర్ అయితే వచ్చేసింది కదా. ఇది బీట్రూట్ వేసిన దానికి ఈ కలర్ వచ్చేసింది చూస్తారు కదా. ఇట్లా అంతా ఇట్లా పెట్టుకొనేస్తే మనము పది రోజులకు ఒకసారి ఇట్లా పెట్టుకుంటా అంటే కలర్ వేసుకునే పనే ఉండేలేదు. ఇట్లా పెట్టేసుకోవచ్చు. ఇట్లా బట్ట అనేది ఒకటి కట్టుకోనాలి, లేదంటే నీళ్ళు కారు వస్తూ ఉంటాయి. తలకాయలో అంటే ఎంతనా ఎట్లా ఉంటుంది సల్ల సల్లగా అట్లంతానా. అందుకే బట్ట ఇట్లా మెడకంటగా ఒకటి కాటన్ క్లాత్ వేసేసుకొనేస్తే మనము అదంతా అతడంతా తీసుకొనేస్తుంది ఆ కాటన్ క్లాత్. ఇది బాగా కొద్దిసేపు అట్లా ఆరల్లా గాలార్లు ఆర్పించుకొనేస్తే చూడండి నేను స్నానం చేసుకొనేస్తున్నాను అప్పుడేను. ఇది చూడండి వైట్ హెయిర్ అయితే లేదు నాకు ఇప్పుడు. ఇంకా ఫస్ట్ టైం నేను పెట్టుకోండేది వైట్ హెయిర్ లేదు, అంతా కలర్ చేంజ్ అయిపోయింది నా హెయిర్ వచ్చేసి. బ్లాక్ హెయిర్ బాగా బ్లాక్గా వచ్చేసింది, బాగా షైనింగ్ వచ్చేసింది. మనం ఇంకా ఆయిల్ పెట్టుకొనేస్తే బాగా మంచిగా ఉంటుంది. నాకు హెయిర్ అంతా కలర్లు వేసుకొనేసి హెయిర్ అంతా హెయిర్ ఫాల్ అయిపోయింది, చాలా వెళ్ళిపోయింది. అందుకోసమే ఇంకా హెయిర్ పెట్టుకోకూడదు, ఇట్లా గోరింటాకు వేసుకుందామని చెప్పేసి నేను ఈ రోజు నుంచి అయితే ఇట్లా ట్రై చేస్తూ ఉన్నాను. చూడండి వైట్ హెయిర్ అస్సలు లేవు ఇప్పుడు, చాలా బాగుంది. మీరు కూడా అంతే ఊరికనే కలర్లు వేసుకొనేసి డబ్బులు పెట్టుకొని హెయిర్ అంతా హెయిర్ ఫాల్ చేసుకొనేసి మనము ఎందుకు కండ్లకంతా దెబ్బ, మనకి హెయిర్ అంతా దెబ్బ అట్లా తెచ్చుకోకుండా మనం ఇట్లయితే ట్రై చేసుకుందాం. ఇంట్లో న్యాచురల్గా కెమికల్ ఉండే వేసేసుకొనేసి అన్ని దెబ్బ కదా మనకి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసేయండి.